జై కొల్హాపూర్ మహాలక్ష్మి, జై అంబాబాయి. హలో అండి, hi, welcome to Rajitha My Unique Channel. Friends, ఈ వీడియోలో మనం మహారాష్ట్రలోని కొల్హాపూర్లో ఉన్న మహాలక్ష్మీదేవి ఆలయం దర్శించుకుందాం. సో ఫ్రెండ్స్, ఎవరైతే ఈ శక్తిపీఠాన్ని విజిట్ చేయాలనుకుంటున్నారో, కొల్హాపూర్కి రావాలనుకుంటున్నారో వాళ్ళకి ఈ వీడియో చాలా యూస్ఫుల్ అవుతుంది. ఎందుకంటే ఈ వీడియోలో నేను వచ్చేసి కొల్హాపూర్కి ఎలా రావాలి, ఇక్కడ రూమ్ రెంట్స్ ఎలా ఉన్నాయి, దర్శనం ఎలా జరుగుతుంది అండ్ ఇక్కడ నియర్ బై ప్లేసెస్ ఏంటి అనేది కంప్లీట్ వివరాలు మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. సో మిస్ కాకుండా కంప్లీట్ వీడియో చూడండి. కొల్హాపూర్ మహాలక్ష్మి దేవి శక్తి పీఠానికి రాగానే ఏదో వైబ్రేషన్, ఎంతో శక్తి బాడీలోకి ప్రవేశించినట్లు అనిపించింది. కొల్హాపూర్ మహాలక్ష్మి దేవి ఆలయం అష్టాదశ శక్తిపీఠాల్లో 7వ శక్తిపీఠంగా విరాజిల్లుతోంది. సతీదేవికి చెందిన నయనాలు అంటే కండ్లు ఈ క్షేత్రంలో పడ్డాయని పురాణాల గాథ. మహాలక్ష్మీదేవి తన భర్త శ్రీ మహావిష్ణువుతో గొడవపడి భూలోకానికి వచ్చి కొల్హాపూర్లో స్థిరపడింది. అప్పుడు మహాలక్ష్మీదేవి తలపైన పైకప్పు కూడా లేదు. కాబట్టి అమ్మవారి నమ్మకమైన సేవకులు రాక్షసులు ఒక్క రాత్రిలో రంకాల సరస్సు నుండి రాళ్లతో చేసిన అందమైన శిల్పాలతో అమ్మవారికి ఒక పెద్ద ఆలయాన్ని నిర్మించారంట. ప్రజలు లక్ష్మీదేవిని చాలా బాగా చూసుకున్నారంట. అప్పుడు అమ్మవారు వాళ్ళు చేసిన ప్రేమకు మెచ్చి ఇక్కడ ఎవరికీ పేదరికం ఉండదని వాగ్దానం చేసిందంట. అందుకని కొల్హాపూర్లో ఏ వ్యక్తి పేదవాడిగా ఉండడు. ఫ్రెండ్స్, కొల్హాపూర్కి నేను బస్సులో వచ్చాను. హైదరాబాద్ నుంచి కొల్హాపూర్కి డైరెక్ట్ బస్సెస్ ఉన్నాయన్నమాట. కొల్హాపూర్ బస్ స్టాండ్ లేదా కొల్హాపూర్ ఎస్టీ స్టాండ్, లేదంటే డబల్కర్ కార్నర్ ఏరియా అని ఉంటుందన్నమాట. సో ఇక్కడ నుంచి 3 కిలోమీటర్స్ దూరంలో టెంపుల్ ఉంటుంది అనమాట. అక్కడ నుంచి మనం ఆటో రిక్షా లేదా బస్సులో కూడా వెళ్ళొచ్చు. మేమైతే ఆటో తీసుకున్నాము. సో డైరెక్ట్లీ ఇక్కడ హోటల్కి రీచ్ అయ్యాము. Lot of number of hotels ఇక్కడ అవైలబుల్ ఉంటాయి. సో స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి మనకి 2500 నుంచి ఏసీ రూమ్ అవైలబుల్ ఉందన్నమాట. నాన్ ఏసీ కూడా కొంచెమే తక్కువ అమౌంట్లో ఉంటుంది. సో బెటర్ ఏసీ రూమ్ తీసుకోవడం బెటర్ అని నేను అనుకుంటున్నాను. సో ఇప్పుడే మేము రీచ్ అయ్యాము హోటల్కి. సో ఎప్పుడెప్పుడు అమ్మవారిని దర్శించుకోవాలని ఉంది. చాలా ఫాస్ట్గా ఫ్రెష్ అప్ అయిపోయి టెంపుల్కి రెడీ అయిపోయాను అనమాట. సో ఎర్లీ మార్నింగే మనకి అక్కడ డ్రాప్ చేస్తుంది అనమాట బస్సు.
సో ఆల్మోస్ట్ ఇప్పుడు నాకు తెలిసి 8, 8:15 అలా అవుతుంది. సో ఇప్పుడు నేను టెంపుల్కి బయలుదేరుతున్నాను. సో ఇక్కడ నుంచి మనం క్యాబ్ మాట్లాడుకోవచ్చు. టెంపుల్ విజిట్, అక్కడ నుంచి నియర్ బై ప్లేసెస్ కూడా మనము మాట్లాడుకోవచ్చు. కాకపోతే మనము జస్ట్ ఇది వాకబుల్ డిస్టెన్స్ ఉందన్నమాట హోటల్ నుండి. సో నేను టెంపుల్కి వచ్చేసాను. ఎంత ప్రశాంతంగా ఉందో, ఎప్పటి నుంచో నాకు అలా. సో ఇప్పుడు నెరవేరింది.
अन अंबाबाई गोंधळाला ये, अन अंबाबाई गोंधळाला ये, तुळजा भवानी गोंधळाला ये, अन काळूबाई गोंधळाला ये.
సమస్త మానవాళికి శక్తిని, ఉత్సాహాన్ని, ఐశ్వర్యాన్ని ప్రసాదించే మహాలక్ష్మి రాజోగుణాధీశ్వరి. ఆమె ఈ సృష్టినంతటికీ శాసిస్తున్న పరమేశ్వరి. ఆమె శక్తి అంశ. ఆ కారణంగానే భక్తులు మహాలక్ష్మిని నిత్యం పూజిస్తారు. క్షీరసాగర మదనంలో జన్మించిన శ్రీ మహాలక్ష్మీదేవిని శ్రీ మహావిష్ణువు తన హృదయంలో నిలుపుకుంటాడు. నారాయణిగా పేరుగాంచిన ఆ సిరి దేవత ఎక్కడ ఉంటే అక్కడ సిరి సంపదలకు లోటుపాటు ఉండదు. స్వయంగా లక్ష్మీదేవి తపమాచరించి విలసిన ప్రాంతమే ఈ కొల్హాపూర్. అందుకే ఇక్కడ పేదరికం ఉండదంట. సో ఫ్రెండ్స్, ఇప్పుడు నేను ఆ కొల్హాపూర్ మహాలక్ష్మీదేవి దర్శనానికి వెళ్తున్నాను. చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు నేను కొబ్బరికాయ, బియ్యము, పువ్వులు, వస్త్రాలు అంటే చీర, ఇంకా పసుపు, కుంకుమ, పుస్తల తాడు తీసుకున్నాను అనమాట ఆ అంబాబాయికి సమర్పించడానికి. ఎందుకంటే తిరుపతి వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకున్న తర్వాత కంపల్సరీ ఎప్పుడైతే మనం కొల్హాపూర్కి వస్తామో ఇక్కడ అమ్మవారికి ఇవన్నీ సమర్పిస్తే చాలా మంచిదని అంటారు. అండ్ తిరుపతి దర్శనం తర్వాత కొల్హాపూర్ దర్శనం చేసుకుంటేనే మన దర్శనాలు కంప్లీట్ అవుతాయని అంటారనమాట. దీనికి ఎవిడెన్స్గా ఏంటంటే తిరుపతి వెంకటేశ్వర స్వామిని కొల్హాపూర్ మహాలక్ష్మి దేవికి అంబాబాయి దేవి భర్తగా భావిస్తారు. తిరుపతి దర్శనం, అందుకని తిరుపతి దర్శనం తర్వాత కొల్హాపూర్ దర్శనం కంపల్సరీ అని అంటారు. ఇంకేంటంటే లలితా పంచమి రోజున అంటే దసరా పండుగ సమయంలో తిరుపతి బాలాజీ టెంపుల్ నుంచి అంటే తిరుపతి బాలాజీ దేవుడి నుంచి ఆ మహాలక్ష్మి దేవికి బహుమతిగా తిరుమల నుండి కొల్హాపూర్కి భారీ బంగారపుతో డిజైన్ చేసిన ఖరీదైన పట్టు చీర పంపిస్తారంట ప్రతి సంవత్సరం. అంటే వెంకటేశ్వర స్వామి ఈ లక్ష్మీదేవికి బంగారంతో చేసిన పట్టు చీర పంపిస్తారంట. అందుకని అది ఏంటంటే ఈ ఆచారం రెండు దేవతల మధ్య బంధాన్ని బలపరుస్తుంది కదా.
घातल्या हातात त्रिशूळ तू हातात आई घे, बळतीच आज संबळाला दे. अन अंबाबाई गोंधळाला ये, अन अंबाबाई गोंधळाला ये, तुळजा गोंधळाला ये आणि काळूबाई गोंधळाला ये.
కొల్హాపూర్ మహాలక్ష్మీదేవి ఆలయం నిర్మాణం 7వ శతాబ్దంలో చాళుక్య వంశరాజులు నిర్మాణాన్ని చేపట్టగా 1359 సంవత్సరం వరకు శివాజీ మహారాజు పూర్వీకులు పాలించారంట. 17వ శతాబ్దంలో ఛత్రపతి శివాజీ మహారాజు ఎల్బడిలో అంటే ఆయన కింగ్డంలో ఈ టెంపుల్ వచ్చేసి చాలా డెవలప్మెంట్ జరిగిందని తెలుస్తుంది. టెంపుల్ నిర్మాణ శైలి చాలా అద్భుతంగా ఉంది. గుడి లోపలే చాలా షాప్స్ ఉంటాయన్నమాట. ఈ మహారాష్ట్ర జ్యువెలరీ మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. డిఫరెంట్ డిజైన్. నేను మాత్రం చాలా షాపింగ్ చేసేసిన. అండ్ ఇక్కడ బొమ్మలు, ప్రసాదం ఇవన్నీ దొరుకుతాయి అన్నమాట. ఇంకొకటి ఏంటంటే ఫ్రెండ్స్, ప్రళయకాలంలో ఆ మహాపరమేశ్వరుడు తన త్రిశూలంతో కాశీనగరాన్ని ఎత్తి ఎలాగైతే రక్షించాడో, నీటిలో మునిగిపోయిన ఈ క్షేత్రాన్ని ఆ మహాలక్ష్మీదేవి అమ్మవారు తన కరములతో అంటే చేతులతో పైకి ఎత్తి కాపాడిందంట. అందుకని ఈ క్షేత్రాన్ని కరవీర క్షేత్రం అనే పేరు వచ్చిందని చెబుతారు. ఈ క్షేత్రంలో మహాలక్ష్మీదేవి అధిష్టాన దేవత కాగా శివుడు నీరుగా, విష్ణువు రాయిగా, మహర్షులు ఇసుకగా, దేవతలు చెట్లుగా, 3.5 కోట్ల తీర్థాలు సూర్యగ్రహణం రోజున ఇక్కడ వెలువై ఉంటారని, అందుకే సూర్యగ్రహణం రోజున ఈ క్షేత్రంలో స్నానాలు చేస్తే పంచమహాపాతకాలు సైతం పటాపంచలవుతాయంట, అంటే పోతాయంట.
या कोल्हापुराची शान आई तुझ देऊळ.
या कोल्हापुराची शान आई तुझं देऊळ.
ఒక రాతి పీఠం మీద 4 చేతులతోనూ 40 కిలోగ్రాముల వజ్రాలతో తయారైన కిరీటంతోనూ మహాలక్ష్మి కొలువై ఉంటుంది. 3 అడుగుల ఎత్తుగల నల్లరాతిపై మహాలక్ష్మి ప్రతిమను చెక్కడం జరిగింది. ఫలం, గద, కవచం, పాత్రను 4 చేతుల్లో కలిగి ఉన్న ఆ దివ్య మంగళ రూపాన్ని ఎంతసేపు చూసినా తనివి తీరదు. సూర్యుని కిరణాలు ప్రతి సంవత్సరం 21 మార్చ్, 21 సెప్టెంబర్లలో 3 రోజుల పాటు విగ్రహంపై పడతాయి. ఈ సమయంలో సూర్యుడు అమ్మవారి దర్శనానికి వచ్చారని అంటారు. కొల్హాపూర్ మహాలక్ష్మి అమ్మవారిని మహారాష్ట్రీయులు ప్రేమగా అంబాబాయి అని కూడా పిలుస్తారు. ప్రతి సంవత్సరం లక్షల మంది భక్తులు ఈ చారిత్రక దేవాలయాన్ని దర్శించుకోవడానికి, అమ్మవారి దీవెనలు పొందడానికి వస్తారు. ఎవరైతే కొల్హాపూర్ మహాలక్ష్మి అమ్మవారిని దర్శించుకుంటారో వాళ్లకు డబ్బు, సంపద, శాంతి, శ్రేయస్సు, అదృష్టాలు కలుగుతాయని భావిస్తారు. సో ఫ్రెండ్స్, నాకైతే 1 అవర్ దర్శనానికి టైం పట్టింది. దర్శనం టికెట్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. సో ఆన్లైన్లో కూడా బుక్ చేసుకోవచ్చు. సో ఈరోజు నేను కొల్హాపూర్ మహాలక్ష్మీదేవి అమ్మవారిని దర్శించుకున్నాను. చాలా సంతోషంగా ఉంది. సో ఎప్పటి నుంచో నాకు ఈ కల అన్నమాట.
ఈరోజు నెరవేరింది. ఇక్కడ మహారాష్ట్రలో ఫుడ్ థాలీ మీకు తెలుసు కదా, ఇలా ఉంటుంది. లైట్గా రైస్ ఉంటుంది, అన్ని కర్రీస్ ఉంటాయి. బ్యూటిఫుల్గా ఉండే ఫుడ్ వచ్చేసి. ఇక్కడ ఈ చిన్న చెప్పు చూస్తున్నారా, అది ఇంటి గుమ్మానికి కట్టుకుంటారంట, దిష్టి తలగకుండా. కొల్హాపూర్ అంటేనే కొల్హాపూర్ చెప్పులకి ఫేమస్ కదా. సో అది నేను మీకు చూపిస్తున్నాను. ఈ చిన్న చెప్పులు తీసుకొచ్చాను అనమాట. ఈ శక్తిపీఠం వల్ల కొల్హాపూర్ మార్కెట్ చాలా ఫేమస్ అయిందనమాట. సో కొల్హాపూర్ చెప్పులు అనేది చాలా ఫేమస్. అండ్ ఇక్కడ చాలా చీప్ రేట్స్లో మనకి కొల్హాపూర్ మంచి క్వాలిటీ, ప్యూర్ క్వాలిటీ చెప్పులు దొరుకుతాయి. సో కొల్హాపూర్ షూస్ ఇవి నేను తీసుకున్నాను, బాగున్నాయా? సో ఫ్రెండ్స్, ఇక్కడ బట్టలు కూడా చాలా తక్కువ రేట్లో ఉన్నాయన్నమాట. సో మంచి క్వాలిటీ అండ్ తక్కువ రేట్లో మనకి దొరుకుతాయి. So friends, hope you like the video. Video నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక చిన్న లైక్ చేయండి. మరి ఒక మంచి వీడియోతో కలుస్తాను. అంతవరకు ఛానల్ చూస్తూనే ఉండండి. Bye friends, have a nice day. జై కొల్హాపూర్ మహాలక్ష్మి.
अन अंबाबाई गोंधळाला ये, अन अंबाबाई गोंधळाला ये, तुळजा भवानी गोंधळाला ये.